హాయ్ అండి, ఈరోజు మీకు పనస తొనలని స్వీట్ రెసిపీ చేసి చూపిపోతున్నాను. దీనికోసం మైదా పిండి తీసుకున్నానండి. చిటికెడంతా ఉప్పు వేసుకుందాం. ఏ స్వీట్లోనైనా కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పిండిలో తగినంత నెయ్యి వేసి పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా అన్నప్పుడు ఇలా ముద్దగా రావాలి. ఇలా వచ్చే వరకు నెయ్యి వేసేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. బాగా ఎక్కువగా కలపాలండి. పిండి ఎంత బాగా కలిపితే అంత క్రిస్పీగా పొంగుతూ గుల్లగా వస్తాయండి పనస్తొనలు. చూడండి, ఇలా చక్కగా కలుపుకొని ఇలా బాగా కలిసాక కూడా ఇలా బాగా ఒత్తినట్టుగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక పావు గంట కానీ 10 నిమిషాలు కానీ ఇలా దాని మీద ఏదన్నా ప్లేట్ పెట్టేసి ఉంచేద్దామండి. ఒక పావు గంట తర్వాత దీన్ని తీసి ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చాలా చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండలు చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి పనస్తొనలు. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకొని ఎంజాయ్ చేయండి. మీ పిల్లలకు పెట్టేసేయండి. చూడండి, ఇలా కొస నుంచి కట్ చేయకుండా ఇలా మధ్యలోనే చాక్ కానీ లేదంటే కాజాలు కట్ చేస్తే దాంతో కానీ ఇలా చేసుకొని చూడండి, ఇలా మడుచుకోవాలి. చిన్న పూరీలాగా చేసేసుకొని కొస నుంచి కాకుండా ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇలా లైన్స్ లాగా గీసుకోవాలన్నమాట. ఒక సన్న సన్నగా గీసుకొని అన్నిటినీ ఇలా రోల్ చేసుకొని కొసలు ఒత్తేసి పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మధ్యలోనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటిని ఇలా మలవాలండి.
ఇలా దగ్గరగా మలిచిన తర్వాత ఇలా కొసలు ఒత్తేసి ఇలా అన్నీ చేసేసుకొని పెట్టేసుకుందామండి. ఇప్పుడు పంచదార పాకం పట్టేసుకుందాం. దీనికోసం నేను తగినంత పంచదార తీసేసుకున్నాను. అందులో వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. దీనికి ఎక్కువగా పాకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం అంతా మనకి జిగటగా అంటుకుంటే చాలండి పాకం. చూడండి, ఇలా పోసి కరిగే వరకు ఇలా తిప్పుతూ ఉండండి. మీకు పాకం ఎలా రావాలో కూడా చూపిస్తాను ఇప్పుడు. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీలో పనస్తొనలు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొంచెం రావాలండి. కొంచెం అంతా బంకగా జిగటగా అనిపిస్తే చాలండి, కట్టేసుకోవచ్చు స్టవ్. చూడండి, పంచదార అంతా చక్కగా కరిగిపోయింది. ఆల్మోస్ట్ వచ్చిందండి పాకం అనేది. చూడండి, కొంచెం జిగటగా ఏలు అనేది అంటుకుంటుంది. చూడండి, అలా అంటుకుంటే చాలండి, ఇంకా దింపేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకుందామండి. పాకం పక్కన పెట్టేసుకొని పనస్తొనలు నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడానికి కళాయి పెట్టేసుకున్నానండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఈ పాకంలో ఒక్క 3-4 డ్రాప్స్ వరకేనండి లెమన్ అలా పడేలాగా పిండేసుకోండి. ఒక 3-4 చుక్కలు వేసామంటే అదేమవుతుందంటే పాకం అనేది దగ్గర అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న పనస్తొనల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఫస్ట్ పనస్తొనల్ని ఆయిల్లో వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఉంచండి, చక్కగా పొంగినట్టు వస్తాయి. అన్నీ పొంగి పైకి వచ్చిన తర్వాత కొంచెం స్టవ్ మంట అనేది తగ్గించుకోండి.
చూడండి చక్కగా ఎలా పొంగాయో. వీటిని గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేగనివ్వండి. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. చూడండి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో నుంచి తీసేసి డైరెక్ట్గా పాకంలో వేసేసుకుందామండి. ఇవి వేడివేడి పాకంలో వేస్తేనే చక్కగా పాకం అంతా పీల్చేసుకుంటుందండి. ఈ పనసతొనలకి చాలా జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉంటాయండి పాకం పీల్చుకొని. చూడండి వేసిన తర్వాత వాటిని ఇలా కలిపేసుకోండి. నేను కొద్దిగా చేస్తున్నా కాబట్టి పాకం అనేది కొంచెమే ఉంది. మరిన్ని చేసుకునే వాళ్ళకైతే పాకంలో మునిగిపోతాయండి. ఇలా ఒక 3-4 నిమిషాలు ఇలా పాకంలోనే ఉంచేసి మళ్ళీ వేరే వేసుకుంటాం కదండి ఆయిల్లో, ఇవి వేగే వరకు వాటిని ఉంచేసి మళ్ళీ ఇవి వేగేలోపు వాటిని తీసి వేరే ప్లేట్లో పక్కన పెట్టేసుకుందామండి. పాకంలో ఉన్న వాటిని తీసేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొత్తగా రెడీ అయిన వాటిని వేసేసుకుందామండి. చూడండి ఇలా 2-3 నిమిషాలు ఉంచేసి పాకంలో నుంచి తీసేస్తున్నానండి. చూడండి ఇలా ప్లేట్లోకి తీసేసుకుందామని మన పనసతొనలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా చక్కగా వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయో. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. చక్కగా పాకం అంతా పీల్చేసుకొని లోపలికి చాలా బాగుంటాయండి. మనం నెయ్యి వేసి కలుపుకున్నాం కదా, చాలా స్మూత్గా వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయో. టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగున్నాయండి. స్వీట్ కూడా చక్కగా పట్టేసింది, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా పనసతొనల్ని చేసుకొని ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయండి.